అందరికీ ఉండొచ్చు. కానీ
అందరికీ ఉండదులేండి,
మీ సరే చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఆకాంక్ష దృఢంగా ఉండవచ్చు, కాదనట్లేదు, ఉంది, దాన్ని కూడా నేను విభేదించట్లేదు.
కొందరికైతే ఉంటుంది, డెఫినెట్గా కొందరికి ఉంటుంది.
కానీ మొత్తం ఆయన చేతుల్లో ఉండదు.
Of course 100%
ఇది కేంద్ర ప్రభుత్వం విధాన నిర్ణయాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి భారతదేశ అభివృద్ధికి. 70% నా అభిప్రాయంలో 70% కేంద్ర ప్రభుత్వం డ్రివెన్. ఎందుకంటే అన్ని రకాల పన్నులు, ఆంక్షలు, నియంత్రణలు మొత్తం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నాయి.
devolution of funds అన్నీ.
funds మళ్ళీ ఇప్పుడు మోడీ గారు చాలా గొప్పగా 41% ఇస్తాడు, వచ్చే సంవత్సరం 40 చేస్తాడంట దాన్ని, మళ్ళీ 1%. అది కాక మీకు తెలియదు ఏంటంటే దాంట్లో సెస్, మన కారు కొన్నప్పుడు అంటే జిఎస్టీ వేస్తాడు, మళ్ళీ కింద సెస్ వేస్తాడు.
అదేంటి?
సెస్లో మనకు వాటా లేదు రాష్ట్రాలకి.
అవును,
మనకి ఏదైతే 41% ఇస్తా ఉంటున్నారో సెస్లో వాటా లేదు.
కరెక్ట్.
యాక్చువల్లీ మనకు వచ్చేది 37-38%. అది ఎగుమతులు దిగుమతుల మీద ఆంక్షలు మీరు ఏం చేయగలరు?
అది సెంట్రల్ గవర్నమెంట్ విధానాలు అవి.
సెంట్రల్ గవర్నమెంట్ కదా.
అవును
But that drives today lot of economic growth.
అవును, అదే కదా అమెరికాకి ఇండియాకి, అమెరికాకి రష్యాకి బ్రిటన్కి గొడవ అంతా అదే కదా.
ఇప్పుడు గొడవ, టారిఫ్ గొడవ అదే కదా. ఏముంది, ఆ గుజరాత్ వాళ్ళు వెళ్తున్నారు, వెళ్ళి మన దేశంలో మన ఉద్యోగాలు మన దగ్గరే ఉండాలి, ఎలక్ట్రానిక్స్, ల్యాప్టాప్లు అన్నీ మనమే తయారు చేయంటే పెట్టేస్తున్నారు ఆంక్షలు. బట్ దానివలన మనం సోషలిజంలో 1947 నుంచి 1990ల వరకు మనం నేర్చుకుంది ఏంటంటే ఈ ఆంక్షల మూలంగా ఎప్పుడైతే మనం సరిహద్దులు మూసేసి మనం ట్రేడ్ జరగనీయకుండా అడ్డుకుంటామో మన దేశం వెనకబడిపోద్ది. ఎందుకంటే మనం పోటీ పడలేము ప్రపంచంతో, మనం ఎప్పుడైతే చేస్తాము.
యా,
సో ఇవన్నీ ఉన్న నేపథ్యంలో I just feel it is very very difficult. ఇవాళ మనం అభివృద్ధి చెందడం, ఈ యూపీఏ ప్రభుత్వంలో భారతదేశం 7.3% సాలీన జీడిపి అభివృద్ధి జరిగింది ప్రతి సంవత్సరం. ఎన్డీఏలో 6.9% తగ్గింది.
తగ్గింది
కోవిడ్ మూలంగా అన్నారు, కోవిడ్ కలుపుకున్నా కూడా సార్ బొటాబొటే యూపీఏ తరహాలో నెడుతుంది. మీరు 16% ఎట్లా చేస్తారు? It is not realistic.
As a state.
As a state you cannot. ఆ రకమైన రెండింతల అభివృద్ధి చేయడం అనేది అసాధ్యం. అండ్ ఇక నేను చెప్పినట్లు the vision for developing the state I'm not able to see. ఏమి మార్పులు చేస్తున్నారు మీరు గతం నుంచి ఇప్పుడు ఏం మార్పులు చేస్తున్నారు? ఈ డాక్యుమెంట్లో కనుక మీరు చూసుకుంటే అన్నీ అయ్యే పాత స్కీములు, అయ్యే పాత మాటలు, అవే పాత విధానాలు. ఎట్లా వచ్చింది? What are you doing differently today that will bring you the development? House sites Andhra Jyothi ఇప్పుడు కాదండి, 10 ఏళ్ల క్రితం వచ్చింది, రాధాకృష్ణ గారు రాశారు ఎడిటోరియల్. ఎన్ని ఇళ్ళు కట్టారండి? నేను వాళ్ళు వచ్చే ముందు లెక్కేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 3 లక్షలు ఏమో కట్టారు, దానికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక 6 లక్షలు కట్టారు ఆయన టర్లో, 9-10 లక్షలు అంటే
అని 8 లక్షలు కట్టినే ఇవ్వలేదు జగన్ రెడ్డి, అవి రెడీగా ఉన్నాయి. అన్ని కట్టినా కూడా ఇంకా స్కార్సిటీ
జనాభా అవసరం కన్నా ఎక్కువ కట్టేసాం ఇళ్ళు.
ఎక్కువ కట్టేశారు.
ఇంకా ఇళ్ళు కడతాం అంటున్నావు, హౌసింగ్ ఫర్ ఆల్ అంటున్నావు, శానిటేషన్ అంటున్నావు, ఇంకెన్ని రోజులు వాటర్ సప్లై? నేను 2020 విజన్ డాక్యుమెంట్లో కూడా చూపించాను వాటర్ Supply మళ్ళీ అయ్యే.
Yeah yeah correct.
So how will you achieve your vision? ఇవాళ వ్యాపారస్తులు వ్యాపారాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావాలి అంటే అభివృద్ధికి సరైన వాతావరణం మనం సృష్టించగలిగితే, పన్నులు తక్కువ ఉండాలి, ఈ లేబర్ చట్టాల ముప్పులు తగ్గించాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు కానీ, విమానాశ్రయాలు కానీ, పోర్టులు కానీ, ఇవ్వాలి, చవకగా ఇంధనం, చవకగా ఎనర్జీ, ఎలక్ట్రిసిటీ కానీ ఫ్యూయల్ కానీ ధరలు తగ్గి ఉండాలి.
ఇన్సెంటివ్స్ విపరీతంగా ఉండాలి.
ఎక్కడున్నాయి? మన దగ్గర ఎలక్ట్రిసిటీ పేలిపోతుంది, పెట్రోల్ డీజిల్ ధరలు పేలిపోతున్నాయి.
అవును, అవి జిఎస్టీలో కలపరు వాటిని, అవి కలపరు.
అవి కలపరు, 100% ట్యాక్స్ మీకు తెలిసిందే కదా.
అదే కదా. అవును అవును అవును,
50 రూపాయల పెట్రోల్కి 100 రూపాయలు వసూలు చేసేది. సో ఇట్లాంటి వాతావరణంలో కాకపోతే chandrababu నాయుడు గారికి ఇతర నాయకులకి ఉన్న వ్యత్యాసం ఏంటి అంటే, ఆయన కొన్ని తన అనుభవం ద్వారా కొన్ని గుర్తించారు.
డిఫరెన్స్.
ఏంటి, మన రాష్ట్రంలో వ్యాపారాలు రావాలంటే వాళ్ళకి భూముల ఎర వేయాలి, కొంత ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి.
ఇన్సెంటివ్స్ ఇవ్వాలి,
అంతవరకు బాగానే ఉంది.
తప్పదు కూడా, అనివార్యం.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత చేయగలరు అనేది ప్రశ్నార్థకం. ఎందుకంటే ఇవాళ అన్ని ఉచితాలు ఇచ్చారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అప్పులు చేసిపోయారు. అప్పుల మీద వడ్డీలు మీరు కట్టేసరికి నడ్డిరుగుతుంది. ఆల్రెడీ గొడవలు మొదలుపెట్టారు జనాలు అందరూ, మాకు ఉచితాలు ఎప్పుడు ఇస్తావు, ఉచిత సిలిండర్ అంటారు, ఉచిత బస్సు అంటారు,
9 నెలలు అవ్వలేదు అప్పుడు 6 ఇంకా అమలు అవ్వలేదు అనే కూడా మొదలైపోయింది.
18 ఏళ్ల మహిళలు అందరికి 18 ఏళ్ళ నుంచి అందరికి మీరు డబ్బులు ఇస్తామంటారు. ఆల్రెడీ ఇవన్నీ ఇచ్చుకుంటా how will you do it?
Right right yeah.
You cannot do it.
Ramakrishna garu, good evening sir. మనతో గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ గారు జాయిన్ అయ్యారు. రామాంజనేయులు గారు, బహుశా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యాబినెట్ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపింది. ఆ ఎస్సీ ఎమ్మెల్యేస్తో.